Sir, Mohan Babu గారు పరారీలో ఉన్నట్టు న్యూస్ వస్తుంది, నిజంగానే పరారీలో ఉన్నారు ఆయన?
ఏ మోహన్ బాబు పరారులో ఉన్నాడు, ఐదు బృందాలు ఎదుగుతున్నాయని నిన్నంతా న్యూస్ వచ్చింది. మళ్ళీ తర్వాత పోలీసులే చెప్పారు ఆయన ఏమి పరారులో లేడు, మేము ఆయుధాల స్వాధీనం కోసం వెళ్ళాము, వెళితే ఆయన అందుబాటులో లేడు, అది మేము చెప్పాం తప్ప ఆయన్ని మేము అరెస్ట్ చేయడానికి వెళ్ళలేదు అనేది చెప్పినట్టు మళ్ళీ వార్త వచ్చింది. అయితే ఈ అల్లు అర్జున్ ఇష్యూ వచ్చేసరికి మోహన్ బాబు ఇష్యూ పక్కకి వెళ్ళింది. అంత యాక్చువల్గా పుష్ప ఇష్యూ ఉన్నింది మొన్నటి వరకు, మోహన్ బాబుది వచ్చేసరికి పుష్ప ఇష్యూ పక్కకి వెళ్ళింది.
పుష్ప పక్కకు వెళ్ళింది.
మళ్ళీ నిన్న అల్ల అల్లు అర్జున్ది వచ్చేసరికి మోహన్ బాబు ఇష్యూ ఒక రకంగా మోహన్ బాబుకి లక్ అనమాట. లేకపోతే మీడియా అటెన్షన్, ప్రజల అటెన్షన్ అంతా మోహన్ బాబు వైపు ఉండేది ఇప్పటికి కూడా, వీళ్ళే అరెస్టులు చేసి చేయించేసేవాళ్ళు. కానీ ఇప్పుడు లక్కీగా మోహన్ బాబుకి పక్కకి వెళ్ళి మొత్తం అటెన్షన్ అంతా లైమ్ లైట్ మళ్ళీ అల్లు అర్జున్ వైపు వెళ్ళిపోయింది.
అల్లు అర్జున్ మీద.
అయితే మోహన్ బాబు పరిస్థితి ఏంటి, ఆయన అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉందా లేదా అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. మోహన్ బాబు మీద కేసులు సెక్షన్లు ఏం పెట్టారంటే వన్ వన్ ఎయిట్ ఫస్ట్లో పెట్టారు, B N S one one eight, B N S Bharatiya Nyaya Sanhita one one eight కింద ఏమి చెప్తుందంటే ఆ section voluntarily hurting somebody with weapons, కావాలని ఎవరినో ప్లాన్ చేసుకొని ఇంటెన్షనల్గా హర్ట్ చేయడం, అదైతే వాస్తవమే. ఎందుకంటే ఆయన మైక్ తీసుకుని కొట్టాడంటే ఆయనకి తెలియదా కొడితే దెబ్బ తగులుతుందని, ఇంకా లాగారు కానీ లేకపోతే ఇంకా చితక కొట్టేసేవాడు. అప్పటికి రంజిత్ అనే విలేకరికి ఇక్కడ బోను, దీని ఏదో అగ్రోమెనిక్ ఏదో అంటారు, ఈ బోన్కి మూడు దగ్గర డ్యామేజ్ అయింది, దానికి రాడ్ వేశారు, సర్జరీ చేశారని చెప్తున్నాడు. సో ఆ కేసు అయితే కరెక్ట్ ఆయన మీద. కానీ వీళ్ళు మీడియా వాళ్ళందరూ జర్నలిస్టులు ధర్నాలు రాస్తారోకాలు చేసి ప్రెజర్ చేశారు హత్యాయత్నం పెట్టాలని. ఎందుకంటే ఇది ఒకవేళ ఎక్కడైనా తగులుంటే హత్య అంటే మనిషి ప్రాణాపాయం కూడా జరిగేది, ఆయనకి తను కొడితే దాని రిపర్కషన్స్ ఏమైనా జరగచ్చు. ఒక వ్యక్తిని మనం కొడితే ఆ వ్యక్తి చనిపోవచ్చు. కాబట్టి నువ్వు హత్యాయత్నం నేరం పెట్టాలి అనేది ప్రెజర్ చేసినాక వన్ నాట్ నైన్ పెట్టారు. వన్ నాట్ నైన్ బిఎన్ఎస్ కింద. ఇంతకుముందు త్రీ జీరో సెవెన్ ఉండేది ఐపీసీ, ఇప్పుడు వన్ నాట్ నైన్ అయింది బిఎన్ఎస్ కింద. ఒక మనిషిని చంపాలనే ఉద్దేశంతో దాడి చేయడం అనేది పెట్టారు. ఈ సెక్షన్ కింద లైఫ్ కూడా పడే అవకాశం ఉంది. అంటే పదేళ్ళు జైలు శిక్ష, పదేళ్ళ దగ్గర నుంచి జీవిత ఖైదు కూడా పడే అవకాశం ఉంది, యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం ఉంది. అందుకని ఇలాంటి కేసుల్లో ముందస్తు నోటీసులు ఇవ్వడం అవేమి ఉండదు, అరెస్ట్ చేయొచ్చు, నాన్ బెయిలబుల్ కేసు. అందుకని మోహన్ బాబు కూడా క్వాష్ కోసం వెళ్ళాడు, క్వాష్ కుదరలేదు. దాని తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేశాడు. కోర్టు కూడా యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేదు, ఎందుకంటే హత్యాయత్నం అనేది సీరియస్ కేసు కాబట్టి కోర్టు కూడా ఇవ్వలేదు. సో ఆయనకి ఇప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆయన ఆల్రెడీ సారీ చెప్పే లెటర్ ఇచ్చాడు. అంతకుముందు ఆడియో రెండుసార్లు రిలీజ్ చేశాడు. ఆ సారీ లెటర్లో కూడా ఆయన కొంత సమర్థించుకుంటున్నాడు. అంటే నేను నా ఇంటి బయట పోయి కొట్టలేదు, నా ఇంట్లోకి వాళ్ళు వచ్చారు, వాళ్ళ వీళ్ళు జర్నలిస్టుల సంఘ విద్రోహ శక్తులా కూడా నాకు తెలియదు కదా అనేది సమర్థించుకున్నాడు. అవన్నీ కోర్టులో నిలబడవు. కోర్టులో నీ ఇంటికి వస్తే నువ్వు చంపేస్తావా మనుషుల్ని, నీ ఇంటికి ఏమైనా దాడి చేయడానికి వచ్చారా వాళ్ళు అనేది ఇవన్నీ ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. రెండోది ఏంటి, ఆల్రెడీ మనోజే చెప్తున్నాడు నేను పిలుచుకొని వచ్చిన జర్నలిస్టులని. మనోజ్ ఏంటంటే మా పాప ఉంది అక్కడ, ఏడేళ్ళ పాప, ఆ పాపని తీసుకొద్దామని నైట్ వెళ్ళాలనేది ప్లాన్.
హ్మ్.
అయితే మనోజ్ అంతకుముందు పెట్టిన బౌన్సర్లని విష్ణు తరిమేసి విష్ణు తన బౌన్సర్లు నలభై మంది దాకా అక్కడ డిప్లాయ్ చేశాడు.
హ్మ్.
అందుకని మనోజ్కున్న ఐడియా ఏంటంటే తను వెళ్తే ఇప్పుడు ఆ బౌన్సర్లు గొడవకు వస్తారు, ఏమన్నా జరగచ్చు అని చెప్పి ముందే ఒక ఐడియా ఉంది కాబట్టి మీడియాని తీసుకెళ్తే జాగ్రత్తగా ఉంటారు మీడియా ముందు అని మీడియాని పిలిచాడు.
హ్మ్.
మీడియా వెళ్ళారు. ఇది నేను చెప్పేది కాదు, మనోజే చెప్పాడు.
హ్మ్.
నా కోసం వచ్చిన మీడియా మీద దాడి జరిగింది, నేను క్షమాపణ చెప్తున్నానని మీడియా ముందు అతను చెప్పాడు.
అవును సార్. దాడి చేశారు. హ్మ్. హ్మ్.
సో చాలామంది ఏమైనా విమర్శిస్తున్నారంటే మోహన్ బాబు ఇంట్లోకి వెళ్ళి మీడియా చేస్తే కొట్రా అని లాజిక్లు మాట్లాడుతున్నారు. వీళ్ళ లాజిక్లు మాట్లాడడం వెనక సమాచారం ఉండాలి.
హ్మ్.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే లాభం లేదు. మామూలుగా లాజిక్ మా ఇంటికి వస్తే విలేకరులు వచ్చి కెమెరాలు పెడితే కొట్టమా అంటే అప్పుడు కూడా కొట్టకూడదు, అది వేరే విషయం.
హ్మ్.
అట్లీస్ట్ అది జరిగినప్పుడు మనకి సమర్థించుకోవచ్చు.
హ్మ్.
మోహన్ బాబు కూడా అలాగా సమర్థించుకోవడానికి ఫస్ట్ ట్రై చేశారు. ఆడియో రిలీజ్ చేసి నేను బాధపడుతున్నాను కొట్టిన దానికి, కానీ నా గురించి మీరు ఎందుకు బాధపడట్లేదు అని ప్రశ్నించాడు.
హ్మ్.
ఇది కోర్టులంతా నిలవు ఇట్లాంటి పనికిమాలిన లాజిక్లు.
హ్మ్.
కోర్టులో ఏంటంటే క్లియర్గా నువ్వు కొట్టావు, అతనికి గాయమైంది కాబట్టి వన్ నాట్ నైన్ పెట్టారు అంటే హత్యాయత్నం, హత్య చేయడానికి ప్రయత్నం చేశాడని.
హ్మ్. హ్మ్. ప్రయత్నం చేశారు. హ్మ్.
నిజంగా కూడా గట్టిగా ఆయన పట్టుకోపోయి ఉంటే కొట్టుండేవాడు, చనిపోయి ఉన్న ఆవేశంలో జరుగుండేది, లేదా ఆయన దగ్గర గన్ను ఉంది, గన్ను తీసుకొచ్చి కాల్చున్న చేస్తుండొచ్చు.
హ్మ్. అవును సార్.
ఎందుకంటే మనిషికి పట్టరాని ఆవేశం వచ్చినప్పుడు తను బ్లైండెడ్ బై ఎమోషన్ అంటారు.
హ్మ్.
ఎమోషన్ నిన్ను బ్లైండ్ చేసేస్తుంది, కళ్ళు కనబడవు. ఇప్పుడు మనం కోపంతో బైక్ బై డ్రైవ్ చేస్తుంటే మనకి బయట ఏం కనబడదు, ఎక్కడో ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో అలాగా ఆ మనిషికి ఆ కోపం వచ్చినప్పుడు ఆయన ఇంట్లో ఉండాలి, ఆయన బయటికి రావడమే రాంగు. ఎందుకంటే ఆయన చెప్పినట్టు ఏమి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాల, అది బయట ఒక పెద్ద స్పేస్ ఉంది, ఆ స్పేస్లో జరుగుతుంది. సో ఆయన వచ్చాడు, నమస్తే పెట్టాడు, వీళ్ళు ఏమనుకున్నారు ఆయన మాట్లాడతాడేమో అనుకొని చెప్పండి సార్ అని అన్నాడు.
హ్మ్. హ్మ్. మైక్ పెట్టారు.
అంత తప్ప రంజిత్ చేసిన పాపం ఏంటి?
హ్మ్.
సో అతను ఒక ఉద్యోగి, తన డ్యూటీ తను చేస్తున్నాడు, తను బతుకు తెరువు కోసం పనిచేసుకుంటున్నాడు, అతను తప్పేముంది?
హ్మ్.
అసలు ఈ ఇష్యూని క్రియేట్ చేసింది మీడియా అన్నట్టుగా మాట్లాడుతున్నారు చాలామంది. మీడియా అతి ఖచ్చితంగా ఉంది, దాని చర్చ వేరే.
హ్మ్.
మీడియా అతి ఎందుకు దాని వెనక ఏమేమి ఉన్నాయి, ఆ చర్చ మనం కూడా అనేకసార్లు చేసాం.
అవును సార్.
కానీ పర్టికులర్ ఇన్సిడెంట్ డిస్కస్ చేసేటప్పుడు నువ్వు జనరలైజేషన్ తీసుకొచ్చి దీనికి అప్లై చేయకూడదు. ఇక్కడ ఏం జరిగిందో చెప్పాలి. ఇక్కడ ఏం జరిగింది? మంచు మనోజ్ పిలిస్తే మీడియా వెళ్ళారు. మంచు మనోజ్ కోసం మీడియా వెళ్ళినప్పుడు మోహన్ బాబు వాళ్ళ మీద దాడి చేశారు.
ఉమ్.
కాబట్టి దీని నుంచి తప్పించుకోవాలంటే మోహన్ బాబుకి వేరే మార్గం అయితే కనబడలా. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ముందస్తు బెయిల్ రద్దయింది, ఆయన మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టున్నారు. సో రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయకూడదు అనుకుంటే ఎవరు అరెస్ట్ చేయరు ఆయన్ని.
ఉమ్.
ఎందుకంటే పోలీసులు వాలంటరీ పోయి ఆయన అరెస్ట్ చేయరు. రేవంత్ రెడ్డి స్థాయిలో మోహన్ బాబుని అరెస్ట్ చేద్దాం అని అనుకుంటే చేయరు.
ఉమ్.